Welcome to S R Developers. అందరికీ నమస్కారం. మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి షాద్నగర్ దగ్గరలో ఉంటుంది. షాద్నగర్ దగ్గర నుండి ఇరవై కిలోమీటర్ల దూరం. మళ్ళీ షాద్నగర్ టు పరిగి, కొడంగల్ ఈ హైవే ఉంటుంది కదా, ఈ హైవే దగ్గర నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే మండల్ హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ల దూరం, శంషాబాద్ నుండి ఫార్టీ కిలోమీటర్స్ దూరం. మళ్ళీ ఈ రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ కూడా వేయడం జరిగింది కదా, ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుండి కూడా ఐదు కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్ లో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది ఏంటంటే వీడియో పూర్తిగా చూడకుండా స్టార్టింగ్ లో చూసి ఫోన్ కాల్స్, మెసేజ్లు, కామెంట్లు చేస్తున్నారండి. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఏ లొకేషన్ లో ఉంది, ప్రాపర్టీ ప్రైస్ ఎంత, అవన్నీ అడుగుతున్నారు. ఇవన్నీ నేను క్లియర్ గా ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నానండి. మీరు లాస్ట్ వరకు చూసారనుకోండి, ఈ ప్రాపర్టీ గురించి ఫిఫ్టీ పర్సెంట్ ఐడియా వస్తుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఎప్పుడైతే ప్రాపర్టీ విజిట్ చేస్తారో అప్పుడు మిగతా అంతా క్లియర్ గా అర్థమవుతుందండి. మా దగ్గర ఏంటంటే ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్ లో ఉన్నాయండి. మీ బడ్జెట్ ని బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతాం. ఈ ఏరియాలో వన్ ఎకర్ నుండి కాదండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలని అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తామండి. మీ మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, అలాగే బెంగళూరు హైవేలో కూడా టచ్ చేస్తున్నామండి. సో ఈ ఏరియాలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు. లేదు ఈ ఏరియాలో ఎక్కడైనా మీకు ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు కూడా చెప్పొచ్చు అండి. మేము దగ్గర ఉండి ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ గా ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం మూడు ఎకరాల ఇరవై గుంటలండి. ఈ ఈ వ్యవసాయ భూమి ఎక్కడ ఉంటుందంటే కొందుర్గు మండలం, రంగారెడ్డి జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ ఉంటుందండి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. విలేజ్ కి పక్కనే ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కూడా మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఫ్యూచర్ లో ఈ ప్రాపర్టీని ఫామ్ ల్యాండ్ లాగా కానీ లేకపోతే వెంచర్ లాగా కూడా కూడా మనం షూట్ చే మనం డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ చుట్టుపక్కలంతా వెంచర్లు, ఫామ్ ల్యాండ్స్ అయితే చాలా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద వెంచర్స్ ఉన్నాయి. మూడు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు, వంద ఎకరాలు అలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తే ఇదంతా మీకు మీకు తెలుస్తుంది. సో మనం ఈ ప్రాపర్టీని ఎలా డెవలప్ చేయాలి, సో ఫ్యూచర్ లో మనము ఈ ప్రాపర్టీని ఇలా డెవలప్ చేస్తే మనకి ఏమైనా ప్రాఫిట్ ఉంటుందా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో పెట్టుకోవాలా, అవన్నీ క్లియర్ గా అర్థమవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఎనభై లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. ఎయిటీ లాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ప్రాపర్టీ ప్రైస్ కూడా టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మనం మాట్లాడే దాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసామనుకోండి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. లేదు కొంచెం టైం తీసుకొని చేసామనుకోండి కొంచెం తక్కువ తగ్గే అవకాశం ఉంటుందండి. మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. అండ్ దయచేసి ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీగా అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్ మేము అప్లోడ్ చేస్తుంటామండి. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్ మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే చాలండి. మా దగ్గర ఉన్న ఈ తక్కువ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా మేము కొన్ని పెట్టనివి కూడా ఉంటాయి. సో మాకు కాల్ చేస్తే ఏంటంటే ఏ ఏరియాలో ఉంటుంది, ఒకవేళ మీ బడ్జెట్ తక్కువలో ఉంది, మాకు ఏ ఏరియాలో వస్తుంది, మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ఏ ఏరియాలో వస్తుందో కూడా సజెస్ట్ చేస్తామండి. అలాగే మీకు అడ్వైస్ కావాలన్నా అడ్వైస్ కూడా చేస్తామండి. అండ్ చాలా మంది ఏంటంటే వీడియో పూర్తిగా చూడట్లేరు. వీడియో పూర్తిగా చూస్తేనే బాగుంటుందండి. Thank you, thank you so much.